ఓం శ్రీమద్మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. వాక్శుద్ధిని ప్రసాదించినటువంటి ఆ వాగ్దేవికి నమస్కరిస్తూ మా స్పేస్ తరపున భగవద్బంధువులందరికీ కూడా మా నమస్సుమాంజలు. ఈనాడు ఎంతో ప్రత్యేకంగా భావించేటువంటి మృగశిరస్సును ధరించినటువంటి మృగశిర కార్తె యొక్క విశిష్టత గురించి విశేషించి వివరించుకునే ప్రయత్నం చేద్దాం ఈ ప్రవచన కార్యక్రమం ద్వారా. అలాగే నవ సాంప్రదాయాలు, కాలానుగుణంగా జరిగినటువంటి కొన్ని కొత్త పద్ధతుల యొక్క జోడింపు ఏ విధంగా జరిగింది, జనులందరూ కూడా వీటిని ఏ విధంగా పాటిస్తున్నారు, వాటి యొక్క విశిష్టతలు ఏమిటి, వాటి ఫలితాలు ఏ విధంగా అందరికీ అందుతున్నాయి, అటువంటి వాటిని గురించి చర్చించుకుంటూ అసలు శాస్త్రం ఏం చెబుతుంది, ఈ మృగశిర కార్తె రోజు ఏ పద్ధతుల్ని పాటించాలి, దీనివల్ల ఏ విధమైన ఫలితాలు మనకి లభిస్తాయి అనేది కూడా ఈ ప్రవచన కార్యక్రమం ద్వారా ప్రవచించుకునే ప్రయత్నం చేద్దాం. ఓం ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. ఆదిత్యాది నవగృహ దేవతాభ్యో నమః. ఇంద్రాది సర్వదేవతాభ్యో నమః. ముకోటి దేవతానుగ్రహ కటాక్షిద్ధిరస్తు. శ్రీదేవతాభ్యో నమః. సమస్త దేవతాభ్యో నమః. సమస్త సన్మంగళాది భవంతు ధ్రువంతు. ఓం శశిశేఖరాయ విద్మహే మహారాజాయ ధీమహే తన్నో mrigashira ప్రచోదయాత్. మృగశిర కార్తె అనగానే అందరికీ కూడా chepalamandu గురించో లేకపోతే ఈరోజు అందరూ కూడా చేపలు ఆరగించాలనో చెబుతూ ఉంటారు. కానీ అసలు ఈ mrigasira కార్తె ఏంటి, దీని పురాణ ఇతిహాసంలో దీని గురించి ఏ విధంగా వర్ణించారు, దీని యొక్క పవిత్రతని ఇప్పుడు జనులు ఏ విధంగా పాటిస్తున్నారు వంటి విశేషాల గురించి ముందుగా చర్చించుకుందాం. మృగశిర కార్తె వచ్చిందంటే చాలు రైతులతో సహా సమస్త ప్రాణకోటి కూడా సకల జనులకి ఊరట కలిగించే రోజుగా భావిస్తూ సంతోషిస్తూ ఉంటారు. ఇప్పటివరకు గ్రీష్మతాపంతో అల్లాడుతున్న సర్వకోటి జీవులకు తొలకరి జల్లులతో స్వాంతన అందించేదే ఈ మృగశిర కార్తెగా చెబుతూ ఉంటారు. రోహిణి కార్తెలో రోళ్లు పగిలే ఎండలు కాస్తాయంట. అనంతరం వచ్చేటువంటి mrigasira కార్తె తొలకరి జల్లులతో ఉపశమనం కలిగిస్తూ ఉంటుంది అని చెప్తూ ఉంటారు.
కాలానుగుణంగా కొంచెం ఈ సృష్టిలో జరుగుతున్న మార్పుల వల్ల కొన్ని ముందు వెనక జరుగుతూ ఉన్నప్పటికీ ఈ కార్తెల యొక్క విశిష్టత మాత్రం ఏ విధంగా తగ్గట్లేదు. ఈ రోజుకి కూడా వాటి యొక్క ప్రభావం మన పైన సకల ప్రాణకోటి పైన కూడా జరుగుతూ ఉన్నది. ఏమిటండి మరి మృగశిర కార్తె వచ్చినప్పుడు కదా తొలకరి జల్లులు కురవాలి, ఇప్పుడు చూసుకున్నట్టయితే ఋతుపవనాలు ప్రవేశించి ఆల్రెడీ వర్షాలన్నీ కూడా పడుతూ ఉన్నాయి కదా, మరి ఇంకా ఈ కార్తెలకు విశేషం ఏముంది అని చెప్పి కొంతమంది సందేహిస్తూ ఉంటారు. జ్యోతిష్శాస్త్ర ప్రకారం చూసుకుంటే మన కార్తెలు కొద్దిగా ముందు వెనక ఉన్నట్టు కనిపించినప్పటికీ కూడా శాస్త్ర ప్రకారం ఎప్పుడు జరగవలసింది అప్పుడు జరుగుతూనే ఉంది. ఒక్కొక్క సంవత్సరంలో వర్షాలు అనేవి అధిక వర్షాలు కురుస్తాయి, కొన్ని సంవత్సరాలు వర్షం అనేది లేకుండా ఉంటూ ఉంటుంది. అలా కానీ చూసుకుంటే ఈ సంవత్సరం మనకి ముందుగా వర్షిస్తుందని పంచాంగ శాస్త్రం, మన జ్యోతిష్ శాస్త్రం ఎప్పుడో చెప్పి ఉన్నది. కనుక కార్తీక ముందే మనకి ఋతుపవనాలు వచ్చినందువల్ల ఈ కార్తీక విశేషం లేదని భావించటం తప్పు. తొలకరి జల్లులు కొంచెం ముందు కురిసినప్పటికీ దాని యొక్క విశేషాలు మాత్రం మనకి ఈ రోజు నుంచి సత్ఫలితాలని కలిగించే విధంగా మనందరికీ కూడా అందిస్తూ ఉంటుందయ్యా ఈ మృగశిర కార్తె అని చెబుతూ ఉంటారు. మృగశిర కార్తె అనగానే అందరూ కూడా అదేదో చేపలు తినే రోజునో లేకపోతే చేప మందు స్వీకరించే రోజునో మాత్రమే గుర్తిస్తున్నారు తప్ప దీని యొక్క పురాణ ఇతిహాసాల గురించి కానీ పురాణ విశిష్టత గురించి కానీ కాలానుగుణంగా జనులందరూ కూడా మర్చిపోతూ ఉండడం అనేది జరుగుతూ ఉన్నది. అసలు మృగశిర కార్తె ఏంటి, ఏమిటి, ఈ కార్తెలు అనేవి ఏ విధంగా ఏర్పడతాయి, ఈ మృగశిర కార్తె రోజు మరీ విశేషంగా పురాణాల ప్రకారం ఏమి చెబుతూ ఉన్నారు అనేవి గురించి మనం ఇప్పుడు చెప్పుకుందాం. ఈ మృగశిర కార్తెకి ఆ పేరు ఏ విధంగా వచ్చిందయ్యా అంటే, చంద్రుడు ఏ నక్షత్రంలో ప్రవేశిస్తే ఆ రాశి ప్రారంభమవుతుంది అని జ్యోతిష్శాస్త్రం చెబుతుంది. సూర్యుడు ఏ నక్షత్రంలో అయితే ప్రవేశిస్తాడో ఆ నక్షత్ర ఆధారంగా కార్తెని నిర్ణయించడం జరుగుతుందని మన జ్యోతిష్ సాంప్రదాయం చెబుతూ ఉంటుంది. ఈ మృగశిర కార్తెకి జింక తల కలిగి ఉంటుందంట ఈ కార్తె యొక్క శరీరం. అందుకనే దీన్ని mrigashira అని చెబుతూ ఉంటారు. అంటే మృగం యొక్క శరీరం కలిగి ఉండి శిరస్సు కలిగి ఉన్నటువంటి శరీరంతో ఉన్నటువంటి కార్తెగా ఈ మృగశిర కార్తెని వర్ణిస్తూ ఉంటారు. మనం చెప్పుకున్నాం కదండి, ఒక్కొక్క నక్షత్రంలో సూర్యుడు ప్రవేశించినప్పుడు వచ్చే లక్షణాన్ని బట్టి ఆ కార్తె యొక్క పేరుని నిర్ణయిస్తూ ఉంటారు అని. ఆ విధంగా సూర్యుడు ప్రవేశించినప్పుడు ఈ నక్షత్రానికి రూపం ఏ విధంగా ఉంటుందయ్యా అంటే మృగ యొక్క శిరస్సుతో ఉంటుందంట. అది కూడా ఏ విధంగా అయ్యా అంటే జింక యొక్క శిరస్సు ధరించి ఉంటుందంట ఈ నక్షత్రం. ఆ విధంగా ఏర్పడినటువంటి ఈ కార్తెని mrigashira అంటారు. అంటే మృగము యొక్క శిరస్సు కలిగి ఉన్నది అని. ఆ విధంగా మృగశిరస్సు, మృగశిర కార్తెగా చెబుతూ ఉంటారు. mrigashira నక్షత్రం అనేది దేవగణానికి చెందినది. దీనికి అధిపతి కుజుడు, రాస్యాధిపతి శుక్రుడు, బుధుడు. ఈ నక్షత్రంలో జన్మించిన వారు మంచి అదృష్టం కలిగి ఉంటారు అని చెబుతూ ఉంటారు. ఒక్కసారిగా వాతావరణంలో మార్పులు రావటం వల్ల శరీరంలో కూడా సమతుల్యం దెబ్బతింటూ ఉంటుందంట. అటువంటి ఇబ్బందులు రాకుండా ఉండటానికి ఈ కాలంలో మరి ఈ రోజు నుంచి తొలకరి జల్లులు కురుస్తూ ఉంటాయి కనుక మన శరీరాన్ని ఈ కాలానుగుణంగా తగినటువంటి మార్పులకి తట్టుకునే విధంగా కలిగి ఉండటం కోసం ఈరోజు ఇంగువని బెల్లాన్ని కలిపి ప్రసాదంగా నివేదించి దాన్ని స్వీకరించటం అనేది జరుగుతూ ఉంటుంది. దాన్ని ఒక సాంప్రదాయంగా పురాణ కాలం నుంచి కూడా పాటిస్తూ ఉన్నారు. అలా చేయడం వల్ల ఏం జరుగుతుందయ్యా అంటే ఈ కాలానికి తగినట్టుగా మన శరీరం అనేది దానికి అడాప్ట్ అవుతుందంట. ఆ విధంగా అవ్వాలంటే ఇంగువని కొంచెం తీసుకొని దాన్ని బెల్లంతో చేర్చి ఉండలుగా చేసి వాటిని ఆ సూర్యనారాయణుడికి నివేదించి ప్రసాదంగా స్వీకరించాలంట. అలా స్వీకరించినట్టయితే మన శరీరం అనేది ఈ కాలంలో వచ్చేటువంటి వైరస్లకు కానీ వీటి బ్యాక్టీరియాలకు కానీ వీటన్నిటినీ తట్టుకొని నిలబడగలుగుతాయంట. ఆ విధంగా చెయ్యాలని చెప్పేసి ఆనాడు శాస్త్రగ్రంథాల్లో వివరించారు. అది కాలానుగుణంగా ఇప్పుడు వస్తున్నటువంటి వ్యాధులకి తగినట్టుగా మార్పులు చెంది చేప మందు ప్రసాదం అనేది నేడు ఇస్తూ ఉన్నారు. ఆస్మా పేషెంట్లు కొంతమంది ఊపిరాడికి ఇబ్బంది పడే వాళ్ళందరూ కూడా ఏం చేస్తున్నారు అంటే కాలానుగుణంగా కొన్ని మార్పులు జరగడం, వాటిల్లో కొన్ని కొత్త పద్ధతులను కనిపెట్టడం వల్ల ఒక ఔషధం అనేది ఈరోజు ఇచ్చే ప్రత్యేకంగా ఇస్తూ ఉండటంతో ఆ పేరుతో ఈ కార్తెని కూడా చేపలు తినే కార్తెని చేప మందులు వేసుకునే కార్తెగా మార్చేసి ఇక అదే పద్ధతిగా కొనసాగిస్తున్నారు తప్ప పురాణ ఇతిహాసాల ప్రకారం ఉన్నటువంటి ప్రత్యేకత గురించి, ఆ యొక్క విశిష్టత గురించి జనాలు కొంచెం కొంచెంగా మర్చిపోతూ ఉన్నారు. అసలు ఏం చేస్తారయ్యా అంటే mrigasira కార్తె ఏ విధంగా వచ్చిందయ్యా అంటే ఆ విశేషాలు ఇప్పుడు చూద్దాం మనం.
పంచాంగం ప్రకారం ఆరుద్ర నక్షత్రంలో సూర్యుడు ప్రవేశించే సమయంలో తిథి, వార, నక్షత్ర, యోగ, కరణాలు, శకునాలు తదితర అంశాల ఆధారంగా చేసుకొని ఈ సంవత్సరం యొక్క వర్షాన్ని నిర్ణయించడం అనేది జరుగుతూ ఉంటుంది. ఈ విధంగా వ్యవసాయదారులకి నిత్య జీవనోపాధిగా వ్యవసాయ పనులకు మార్గదర్శకంగా ఈ కార్తెలు అనేది ఉపయోగపడుతూ ఉంటాయి. ఈ కాలంలో వర్షాలు ఎప్పుడు వర్షిస్తాయి, దానివల్ల వీళ్ళు పంటలు ఏ విధంగా వేసుకోవాలి అనేది ఈ కార్తెలను బట్టి నిర్ణయించేవారంట ఈ పంచాంగ శాస్త్ర పద్ధతుల ప్రకారం. ఆ విధంగా నిర్వహించినటువంటి ఈ కార్తెల్లో మృగశిర కార్తె గురించి కూడా విశేషంగా వివరించారు. తొలకరి జల్లులు కురిసే సమయంలో విత్తనాలు కానీ నాటినటువంటి అయితే చక్కగా మొలకలు వచ్చి అవి మంచిగా వృద్ధి చెందుతాయి అని చెబుతుంది శాస్త్రం. ఆ విధంగానే మన భారతదేశం అనగానే రైతు రాజ్యంగా చెబుతూ ఉంటారు కనుక అందరికీ కూడా చక్కని పాడి పంటలు లభించాలనే ఉద్దేశంతో ఈ కార్తెని విశేషంగా వివరించారు పంచాంగ శాస్త్రజ్ఞులు. ఆ విధంగా చూసుకుంటే పంచాంగం ప్రకారం ఆరుద్ర నక్షత్రంలో సూర్యుడు ప్రవేశించే సమయంలో ఈ మృగశిర కార్తె అనేది ఏర్పడుతుంది అని చెప్పారు. మరి పురాణగాథ ప్రకారం చూసుకుంటే మృగశిరస్సు కలిగిన మృగనాథుడు అని వృత్తాసురుడు ఒక రాక్షసుడు ఉండేవాడంట. ఎవరయ్యా అంటే మృగశిరస్సు కలిగి ఉన్నాడంట అతను. అతని పేరు మృగవ్యాధుడు అని, వృత్తాసురుడు అని చెప్పేవారంట. ఆ రాక్షసుడు వరప్రభావంచే పశువుల్ని పంటల్ని హరించి వేయటం, ప్రకృతి బీభత్సాల్ని సృష్టించటం, వర్షాలకు అడ్డుపడటం జరుగుతూ ఉండేదంట. ఒకానొక సమయంలో వృత్తాసురుడు అనే ఈ రాక్షసుడు ఏం చేసేవాడయ్యా అంటే మన రైతుల యొక్క పశువులన్నింటినీ కూడా సంహరిస్తూ ఉండేవాడంట. అదేవిధంగా సరైన సమయానికి వర్షాలు కానీ పడకుండా ఉంటే ధనధాన్యాలు అనేవి మనకి చేరకుండా జరుగుతూ ఉంటాయి. అలా ఆటంకాలు సృష్టిస్తూ ఉండేవాడంట ఈ వృత్తాసురుడు అనే రాక్షసుడు. వాడి వల్ల ఎన్నో ప్రకృతి బీభత్సాలు కూడా జరుగుతూ ఉండేవంట. ఇతను చనిపోకుండా అనేక వరాలు కలిగి ఉండడం చేత ఇంద్రుడు సముద్రహలాల నుండి వచ్చే నురగని ఆయుధంగా చేసి ఈ వృత్తాసురుణ్ణి సంహరించాడు అని చెబుతూ ఉంటారు. ఈ వృత్తాసురుడు ఎటువంటి వరాలను పొంది ఉన్నాడయ్యా అంటే ఎటువంటి ఆయుధంతో కానీ, అంటే ఇప్పుడు ఉన్నటువంటి ఎటువంటి ఆయుధంతో కానీ తనకి మృత్యు సంభవించకూడదు అనేటువంటి వరాన్ని పొంది ఉన్నాడంట. అటువంటి వాడిని సంహరించడం అంటే అది అసాధ్యంగా భావించి తన్ని ఎవరూ ఎదిరించలేరని చెప్పి అన్ని సృష్టి కార్యాలకు కూడా అడ్డుపడుతూ ఉండేవాడంట ఈ వృత్తాసురుడు. అటువంటి సమయంలో ఇంద్రుడు ఏమి చేశాడయ్యా అంటే, సముద్ర జలాల నుంచి వచ్చే నురగని ఒక ఆయుధంగా చేసుకొని ఆ ఆయుధంతో ఈ వృత్తాసురుణ్ణి సంహరించాడంట ఇంద్రుడు. ప్రకృతి మార్పు ప్రభావంగా ఈ కథ ఆధారంగా ఖగోళంలో ఇంద్ర నక్షత్రమైన జ్యేష్ఠకు మృగశిరకు 180 డిగ్రీలు దూరం ఉండడం వల్ల తూర్పు ఆకాశంలో ఇంద్రుడి నక్షత్రం ఉదయించగానే వృత్తాసురుడు నక్షత్రం అస్తమిస్తుంటుంది అని చెబుతూ ఉంటారు. మరి పురాణాల్లో ఈ చరిత్ర గురించి చెప్పారు కదండి, ఇది ఏ విధంగా సంభవిస్తుందయ్యా అంటే దానికి కూడా జ్యోతిష్శాస్త్ర ప్రకారం సరైన ఆధారం చూపించారండి. ఇంద్రుడి యొక్క నక్షత్రం ఏమిటయ్యా అంటే జ్యేష్ఠ నక్షత్రంగా చెబుతూ ఉంటారు. ఈ నక్షత్రం మృగశిరకి 180 డిగ్రీల దూరంలో ఉండడం ఉన్నదంట. తూర్పు ఆకాశంలో ఎప్పుడైతే ఈ ఇంద్రుడి యొక్క నక్షత్రమైన జ్యేష్ఠ నక్షత్రం ఉదయిస్తుందో వృత్తాసుర నక్షత్రం అస్తమిస్తుంటుంది అని చెబుతూ ఉంటారు. ఇక్కడ నురుగు అనేది మనకి తొలకరి జల్లులు కురవడానికి ఆధారమైనటువంటి ఈ ఋతుపవనాలుగా చెబుతూ ఉంటారు. వాటి వల్లే వర్షాలు సూచనగా మనకు అందుతూ ఉంటాయి. ఇంద్రుడు నక్షత్రమైన జ్యేష్ఠ ఉదయించినప్పుడు సూర్యుడు మృగశిరలోకి ప్రవేశించటం వల్ల mrigasira కార్తె ప్రవేశిస్తుంది అని చెబుతూ ఉన్నాయి శాస్త్రాలు. వర్షాలు పడకుండా అడ్డుపడ్డ మృగశిరుని చంపి ఇంద్రుని వర్షప్రదాతగా వర్షదేవునిగా పిలుస్తారు. ఆ విధంగా ఈరోజు ప్రత్యేకంగా ఇంద్రుణ్ణి పూజిస్తూ ఉంటారు. ప్రస్తుతం ఈ కార్తె ప్రవేశానికి ముందు తీవ్రమైన ఎండలతో భూమి అంతా వేడెక్కి మానవ శరీరాలు తాపంతో ఉంటాయి. జూన్ మొదటి వారంలో అంటే ఈరోజు ప్రత్యేకించి 8వ తేదీ నుండి ప్రకృతి వరంగా వర్షాలు పడటానికి అవకాశం ఎక్కువగా ఉంటాయి. వాతావరణంలో తీవ్రమైన ఎండల నుండి వర్షాల వలన వాతావరణం చల్లబడటంతో మానవ శరీరంలో కూడా ప్రకృతి మార్పు ప్రభావం పడుతూ ఉంటుంది. శరీరం ప్రకృతి యొక్క మార్పుని తట్టుకోవడానికి ఈరోజు ఇంగువ బెల్లం తింటూ ఉంటారు అని చెబుతూ ఉంటారు. అదేవిధంగా ఎన్నో పోషకాల నిండి ఉన్నటువంటి ఈ చేపలో ఉన్నటువంటి ఒమేగా ఫ్యాటీ యాసిడ్స్ కోసం మాంసాహారులు కూడా ఈ రోజుని ప్రత్యేకంగా ఈ చేపలను తింటూ ఉంటూ ఉంటారు అని చెబుతూ ఉంటారు.
మరి చేపల్ని శాస్త్రంలో తినమని ఎక్కడన్నా చెప్పారా అండి? మృగశిర కార్తె అంటే ఈరోజు తప్పకుండా చేపలు తినాలి అని చెబుతున్నారయ్యా అంటే, జ్యోతిష్ శాస్త్ర ప్రకారం కానీ మన పురాణ ఇతిహాసాల ప్రకారం కానీ ఎక్కడా మనకి ఈరోజు చేపల్ని ప్రత్యేకంగా తీసుకోవాలని ఎక్కడా చెప్పలేదండి. ఆ విధమైన శాస్త్రాలు కూడా ఎక్కడా లేవు. కాకపోతే కాలానుగుణంగా జరిగినటువంటి మార్పుల్లో ఈ సమయంలో వస్తున్నటువంటి కొన్ని వ్యాధుల్ని తట్టుకునే శక్తి కలిగి ఉండడానికి కోసం పెద్దలు కొంతమంది ఇటువంటి ఆహారం ఈ సమయంలో తీసుకోవటం వల్ల మంచి జరుగుతుంది అని చెప్పడం జరిగింది. అంతే తప్ప శాస్త్రంలో ఎక్కడా కూడా మృగశిర కార్తె రోజు ప్రత్యేకించి చేపలు తినాలని, ఈరోజు చేపలు తినకపోతే ఏదో జరిగిపోద్దని ఎక్కడా కూడా లేదు. కాకపోతే మాంసాహారులు ఎటు విధంగా మాంసాన్ని స్వీకరిస్తారు కనుక ఆ రోజు వేరే ఎటువంటి మాంసాలు తీసుకోకుండా ఆ వేడిని కలిగించే వాటిని పక్కన పెట్టి ఈ చేపని కానీ తీసుకుంటే వాళ్ళ యొక్క కొవ్వులు కరగటమే కాకుండా ఆ ఒమేగా ఫ్యాటీ యాసిడ్స్ వల్ల వీళ్ళకి ఇప్పుడు వచ్చేటువంటి వ్యాధుల నుంచి నివారణ కలిగించేటువంటి నిరోధక శక్తి కలిగి ఉంటారని, అందువలన చేపల్ని స్వీకరించవచ్చు అని చెప్పారు. ఇంకో విశేషంగా ఏం చెప్తారయ్యా అంటే, ఆస్మా పేషెంట్స్కి కొంచెం శ్వాసకోశ ఇబ్బందులు కలిగి ఉన్నటువంటి వాళ్ళ కోసం ఈ మృగశిర కార్తెలో చేప మందు అనేది ఇస్తూ ఉండటం అనేది ఒక సాంప్రదాయంగా ఏర్పడింది. దానితో చేప మందుని ఈరోజు ఇస్తున్నారు కనుక ఆ చేప మందు ఏ విధంగా ఇస్తారయ్యా అంటే, చిన్న చేప పిల్ల దానిలో కొంచెం మందు పెట్టి ఆ మందుని మన నోట్లోకి వెళ్ళేటట్టుగా పెట్టి ఆ చేప లోపలికి ఈదుకుంటూ వెళ్ళే విధంగా ఒక ప్రక్రియని కనిపెట్టారు కొందరు. దాన్నే చేప మందుగా ఇస్తూ ఉన్నారు. మరి అటువంటిది ఇస్తూ ఉండటంతో కొంతమందికి ఉపశమనం కలిగి వాళ్ళ వ్యాధి నుంచి కోలుకోవడం అనేది జరుగుతూ ఉన్నది. దాన్నే సాంప్రదాయంగా తీసుకొని కొందరు ఇదే అదునుగా ఈరోజు చేపలు తినాలి అని ప్రచారం చేస్తూ ఈ సాంప్రదాయాన్ని తీసుకుని వచ్చారు అని కూడా చెబుతూ ఉంటారు. ఏది ఏమైనప్పటికీ దీనివల్ల ఎటువంటి కీడు లేదు, దీనివల్ల ఆరోగ్యం కలుగుతుంది కనుక మాంసాన్ని స్వీకరించే వారు మాత్రమే ఈ చేపలు తీసుకుంటున్నారు కనుక ఇందులో ఎటువంటి దోషం లేదు కనుక మంచి చేసేది ఏదైనా కూడా మంచిదే కనుక మృగశిర కార్తె రోజు చేపలు తినటం వల్ల ఎటువంటి దోషము లేదు. కానీ అదేవిధంగా ఈ మృగశిర కార్తె అనేది ఎందుకు వచ్చింది, దీని యొక్క వృత్తాంతం గురించి తెలుసుకొని ఇంద్రుడిని ప్రార్థించడం అనేది అందరూ కూడా మర్చిపోకుండా చేస్తే శాస్త్ర ప్రకారం తగిన ఫలితాలు కూడా మనకి లభిస్తూ ఉంటాయి. ఇంద్రుడి నక్షత్రం ప్రకారం ఈరోజు వృత్తాసురుడి నుంచి మనకి రక్షించి మనకి చక్కటి వర్షాలను అందించినటువంటి ఆ వరుణదేవుణ్ణి, ఈ ఇంద్రుణ్ణి ఇద్దరిని కూడా ప్రార్థించి వాళ్ళిద్దరినీ సంతృప్తిపరిచి సకల ఐశ్వర్యాల్ని, సంపదల్ని, ధనధాన్యాల్ని పొంది అందరూ కూడా సంతృప్తికరమైన జీవితాన్ని సాగించాలి అని ప్రార్థిస్తూ ఓం ఇంద్రాయ నమో నమః, నమో వరుణాయ నమః, సర్వదేవతాభ్యో నమః, సకల దేవతానుగ్రహ కటాక్షసిద్ధిరస్తు. ఓం శాంతి శాంతి శాంతి. స్వస్తి.